Tunnel ప్రమాదంపై మంత్రి జూపల్లి కృష్ణారావు కీలక వ్యాఖ్యలు చేశారు. కార్మికుల పరిస్థితి ఆశాజనకంగా లేదన్నారు ఆయన. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సైనిక బృందాలతో లోకో ట్రైన్లో టన్నెల్లోకి వెళ్లి సహాయక చర్యలను స్వయంగా పర్యవేక్షించారు. మధ్యాహ్నం 1 గంటకు లోపలికి వెళ్లిన ఆయన సాయంత్రం 5 గంటలకు క్షమించాలి, సాయంత్రం 6 గంటలకు బయటకు వచ్చారు. ఈ సందర్భంగా టన్నెల్లో ప్రమాద స్థలంలో నీరు, బురద అధికంగా ఉందన్నారు. 100 మీటర్లలోనే సమస్య ఉందని చెప్పారు. కార్మికుల ఆచూకీ లభ్యం కావడానికి మరో 2-3 గంటల సమయం పడుతుందని అంచనా వేశారు. రాత్రి కూడా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుందని స్పష్టం చేశారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో చిక్కుకుపోయిన 8 మంది కార్మికుల కోసం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. NDRF, army, Singareni rescue team, Hydraa, Secunderabad bison division engineering task force సిబ్బంది ఈ చర్యల్లో పాల్గొంటున్నారు. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. కార్మికులను క్షేమంగా రక్షించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నారు.
జరిగిన సంఘటన బట్టి చూస్తే తీవ్రత ఎంత ఉందంటే వందల టన్నులున్నటువంటి టీబీటీ మిషన్ పార్టు సుమారుగా 150 మీటర్ల దాకా కొట్టుకొచ్చింది. అంటే బరువైనటువంటి వస్తువులు కూడా కొట్టుకొచ్చింది. ఆ మట్టి కూడా 150-200 మీటర్లు ఇక్కడ దాకా వచ్చింది. స్టార్టింగ్ పాయింట్లో ఇంకా ఎక్కువ హీప్ ఉంది. అంటే మొత్తం 9 మీటర్ల డయామీటర్ ఆ టన్నల్. ఇక్కడ చివరి ప్రాంతంలో ఆల్మోస్ట్ 20-22 మీటర్ల వరకు మొత్తం మట్టి దిబ్బ ఉంది. అక్కడి నుంచి డౌన్ వస్తూ 200 మీటర్ల దాకా మట్టి వచ్చి 5 మీటర్లు, 6 మీటర్లు, 7 మీటర్ల దాకా మట్టి వచ్చింది. అంటే తీవ్రత అనేది చాలా భయంకరమైనటువంటి తీవ్రత ఉంది. ఇంకా రెస్క్యూ టీమ్స్ అనేవాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. వాళ్ళకు ఇంకా కొంత వాళ్ళకి అవసరమైనటువంటి సరంజామా కూడా పంపించేటువంటి ఏర్పాటు చేస్తా ఉన్నాం. బట్ తీవ్రత అనేది అంత ఆ స్థాయిలో ఉంది. టన్నులు అంటే వేల టన్నులు అంటే మట్టి దిబ్బలు ఎత్తున్నాయో ఆ నీటి ప్రవాహం కానీ కేసరి అంటే అంత వెలాసిటీతో లేకపోతే వందల టన్నులటువంటి మెషినరీ అనేది ఇక్కడ దాకా దూరం కొట్టుకు రాదు. సో చివరి ప్రయత్నంగా జరుగుతూ ఉంది. We have to wait and see for some more time, but chances are not that చెప్పలేము. No response. Response పేర్లు పెట్టి పిలిచినప్పుడు రెస్పాన్స్ రావడం లేదు. మాకు వినపడతా ఉంది, పక్కనే ఉన్నా కదా, కెనాట్ ప్రెడిక్ట్. అంటే అంత చెప్పలేము ఇప్పుడే, అంత ఆశాజనకంగా కనపడతలేదు. అది.
Right, Jupally Krishna Rao మంత్రి టన్నల్ లోపలికి వెళ్లి బయటకు వచ్చిన తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు బట్టి ఏం అర్థం చేసుకోవాలి అనే విషయానికి సంబంధించి, అలాగే రెస్క్యూ ఆపరేషన్ ఏ రకంగా కొనసాగుతుంది అనే విషయానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు లైవ్లో. రాఘవేంద్ర.
సునీల్, ఏదైతే దోమలపెంటకు సంబంధించినటువంటి సొరంగము కుప్పకూలినటువంటి నేపథ్యంలోనూ 8 మంది ఆచూకీ కోసం ఈ రోజు ఉదయం నుంచి కూడా రెస్క్యూ ఆపరేషన్ లో టీం ఏదైతే ఆ టీంతో పాటు మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా పాల్గొనడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే జూపల్లి కృష్ణారావు సొరంగం నుంచి బయటికి రావడం జరిగింది. సొరంగంలో ఉన్నటువంటి పరిస్థితులను పూర్తి స్థాయిలోనూ వివరించడం కూడా జరిగింది. లోపల పరిస్థితులు అనుకున్నంత ఈజీగా లేదు, అక్కడ చాలా ప్రమాదం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అక్కడ 8 మంది చిక్కుకున్నప్పటికీ వారి నుంచి ఎలాంటి స్పందన లేదు. అక్కడ పేర్లు పెట్టి పిలిచినప్పుడు కూడా ఎవరు కూడా అక్కడ కనీసం స్పందించేటటువంటి పరిస్థితి అయితే లేదు. పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఏదైతే ఈ ఆపరేషన్ లో పాల్గొన్నటువంటి మంత్రి బయటకు వచ్చిన తర్వాత చేసినటువంటి వ్యాఖ్యలను చూసినట్టయితే కొంతవరకు అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పూర్తి స్థాయిలోనూ 8 మంది పై కార్మికులలో చిక్కుకున్నటువంటి నేపథ్యంలోనూ ఆశలు సన్నగిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పటికే ఆ ప్రమాదం జరిగినటువంటి ఘటనను పూర్తి స్థాయిలోనూ వివరించారు మంత్రి. అంటే పెద్ద ఎత్తున కూడా నష్టం వాటిల్లింది. ఆ మిషనరీలు ఒక్కసారిగా ఆ ప్రమాదం జరిగినటువంటి క్రమంలో 200 మీటర్ల దూరం వరకు ఎగిరి వచ్చిపోయినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. అక్కడ కాలు పెట్టడానికి కూడా అవకాశం లేదు. పూర్తిలో అక్కడ అంతా కూడా బురద చేరుకున్నది, నీరంతా కూడా అక్కడికి చేరుకోవడంతోనూ అక్కడికి వెళ్ళేటటువంటి రెస్క్యూ టీం కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది. కానీ చివరి వరకు ఏదైతే కార్మికులను కాపాడుకున్నటువంటి అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ అయితే కొనసాగిస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు రాత్రికి పూర్తి స్థాయిలోనూ అదనపు బలగాలకు వాళ్ళకి కావాల్సినటువంటి సామాగ్రిని కూడా పూర్తి స్థాయిలోనూ వారికి కల్పించి ఈ ఆపరేషన్ ను విజయవంతం చేయాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీంకి అదేవిధంగా ఎన్ఆర్డీఎస్ వారికి కూడా పూర్తి స్థాయిలోనూ అక్కడ చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా డిఫెన్స్ ఆర్మీ కూడా అక్కడికి చేరుకున్నది. డిఫెన్స్ ఆర్మీ కూడా ఖచ్చితంగా వారిని కాపాడాలన్నట్టు కూడా ఉన్నతాధికారులు అదేవిధంగా మంత్రులు కూడా వాళ్ళకి సూచించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Okay, thank you.